T ten ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ గురుకుల విద్యా సంస్థల కార్యదర్శి ఐఏఎస్ అధికారి వర్షిణి వారి పేరు. వారు చెప్పారు, ఏమంటారు, గురుకుల పాఠశాలలో విద్యార్థులు వాళ్ళ గదులు వాళ్ళ శుభ్రం చేసుకోవాలి, వాళ్ళ తరగతి గదులు వాళ్ళ శుభ్రం చేసుకోవాలి, వాళ్ళ మరుగుదొడ్లు వాళ్ళ శుభ్రం చేసుకోవాలి అని చెప్పారు. చెప్తే ఇంకేమన్నారు, ఏ వాళ్ళ ఇంట్లో శుభ్రం చేసుకుంటలేదా, ఈ గురుకుల పాఠశాలలో శుభ్రం చేసుకుంటే తప్పేంటి అని చెప్పి ప్రశ్నించారు. నేను సూటిగా ఒక్క ప్రశ్న అడుగుతున్నా, ఏమన్నారు, వారి తరగతి గదులు, వారు ఉండే గదులు, వారు వాడుకునే మరుగుదొడ్లు వాళ్ళు ఎందుకు శుభ్రం చేసుకోకూడదని మీరు ప్రశ్నించారు. అంతేకాదు, శుభ్రం చేసుకోవాలని ఆదేశించారు కూడా. అంటే మీకు ఒక సూటిగా ఒకటి ప్రశ్న వేస్తున్నా, మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళల్లో, పాఠశాలలో, విద్యా సంస్థల్లో వాళ్ళు చదువుకునే తరగతులు వాళ్ళే శుభ్రం చేసుకుంటున్నారా? హాస్టల్ ఉంటుంటే మీ పిల్లలకి వాళ్ళ గదులు వాళ్ళే శుభ్రం చేసుకుంటున్నారా? వాళ్ళ టాయిలెట్స్ని వాళ్ళే శుభ్రం చేసుకుంటున్నారా? అట్లానే ఉన్నతాధికారులు కావచ్చు, సంపన్న వర్గాలు కావచ్చు, మంత్రులు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, పారిశ్రామిక అధిపతులు కావచ్చు, ఇటువంటి పిల్లలు ఎక్కడెక్కడ చదువుకున్నారు విద్యా సంస్థల్లో? ఆ విద్యా సంస్థలో చదువుకునే సంపన్న వర్గాల యొక్క పిల్లలు, ఉన్నత వర్గాల యొక్క పిల్లలు, ఐఏఎస్ అధికారుల పిల్లలు, మంత్రుల పిల్లలు, పారిశ్రామిక పిల్లలు, వాణిజ్యవేత్తల పిల్లలు, వాళ్ళ తరగతి గదులు, వాళ్ళ హాస్టల్ గదులు, వాళ్ళ మరుగుదొడ్లు వాళ్ళే శుభ్రం చేసుకున్నారా చెప్పండి? కానీ గురుకుల పాఠశాలలో, ప్రభుత్వ గురుకుల పాఠశాల చదువుకునే విద్యార్థులు, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఎక్కువ శాతం, ఎక్కువ శాతం అంటే మొత్తం అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ చెందిన పిల్లలు, బీసీలకు చెందిన పిల్లలు, మైనార్టీలకు చెందిన పిల్లలు, ఆర్థికంగా బాగా అంటే సామాజికంగా ఇటు ఆర్థికంగా బాగా దిగుస్తారు పిల్లలు చదువుకుంటారు. కాబట్టి అంటే సామాజికంగా వెనకబడ్డ వాళ్ళు, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళు కాబట్టి వాళ్ళ బాత్రూమ్లు వాళ్ళే కడుక్కోవాలా, వాళ్ళ మరుగుదొడ్లు వాళ్ళే కడుక్కోవాలా, వాళ్ళకి తరగతులు వాళ్ళే శుభ్రం చేసుకోవాలా, వాళ్ళు ఉండే చదువుకునే పాఠశాల గదు తరగతి గదులు వాళ్ళు శుభ్రం చేసుకోవాలి. ఎంత దుర్మార్గం అయ్యింది. మళ్ళీ చెప్తున్నాను, మనం మన పనులు మనం చేసుకుంటూ ప్రారంభించుకోవాలి. అవును, మీ ఇళ్లలోనే ప్రారంభించండి, మీ పిల్లలు చదువుకునే విద్యా సంస్థల నుంచి ప్రారంభించండి, ఎవరు కాదన్నారు? కానీ ఇక్కడ ఇక్కడ వీళ్ళు పాపం ఆర్థికంగా అణ అణిచివేయబడి, సాంఘిక అణిచివేయబడి, ప్రభుత్వ సాంఘిక పాఠశాలలు కాబట్టి ఇక్కడ వచ్చి చదువుకున్నారు కాబట్టి, బడుగు బలహీన వర్గాల ప్రజలు కాబట్టి, వాళ్ళ పిల్లలు కాబట్టి నువ్వు మరుగుదొడ్లు కొనుక్కోమని చెప్తున్నావు. మిగతా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వగలవా నువ్వు? ఇంటర్నేషనల్ స్కూల్స్, నారాయణ చైతన్య లాంటి కార్పొరేట్ స్కూల్స్ చాలా ఉన్నాయి, అక్కడ నువ్వు ఆదేశాలు ఇవ్వగలవా?
అంటే వీళ్ళు దిగుస్తాయి వాళ్ళు కాబట్టి ఆర్థిక సామాజికంగా నువ్వు ఆదేశిస్తున్నావా? ఒక ias officer అయ్యండి, ఉన్నత చదువుకొని సామాజికంగా ఆర్థికంగా దిగుస్థానం వాళ్ళని అప్లై చేయటానికి నువ్వు కృషి చేయకుండా వాళ్ళు మరింత అవమానకరంగా మీరు టాయిలెట్ శుభ్రం చేయాల్సిందే, మీరు వీధులు తుడుచుకునే వాళ్ళే, గదులు తుడుచుకునే వాళ్ళే, మీరు ఇటువంటి పనులు చేయటానికే మీరు ఉన్నారు, మీరు పుట్టారు అన్నంతగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి. అసలు ఏంటిది అంటే అక్కడ ఉన్న రెండు వందల నలభై ఈ గురుకుల పాఠశాలలో పన్నెండు వందల పైగా అసిస్టెంట్ కేర్ టేకర్స్, అంటే ఈ శానిటరీ సిబ్బంది అవ్వచ్చు, శానిటేషన్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరినీ తొలగించింది ప్రభుత్వం. వాళ్ళకి ఆ పోస్టులకి నిధులు కేటాయించుకుని తొలగించేసేయింది. కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలని చెప్పేసి ఈ వర్షిణి గారు, ఐఏఎస్ అధికారి గారు ఆదేశిస్తున్నారు. కానీ ఒక దీని మీద జాతీయ ఎస్ఎస్టీ కమిషన్ స్పందించింది. చీఫ్ సెక్రటరీకి, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి నోటీసులు ఇచ్చింది. ఏంటి సంగతి అని మాకు రిపోర్ట్ పంపించండి, ఏంటి సంగతి అసలు. అసలు అంత దుర్మార్గం అండి. ఎస్సీలు ఎస్టీలు మరుగుదొడ్లు కట్టడానికే వాళ్ళు ఉన్నట్టు ఆవిడ మాట్లాడింది. చాలా అవమానకరం ఇది. మనం ఎంతో నాగరికత ఎంత అభివృద్ధి చెందింది అనుకుంటున్నాం. చెప్తారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నారు రెండు వేల నలభై నాటికి నాలుగు ఫోర్ ట్రిలియన్స్ ఆర్థిక వ్యవస్థగా చేరిపోతామని. ఆల్రెడీ ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికే నాలుగు ట్రిలియన్స్ ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. అక్కడ జాతీయ స్థాయిలో మోడీ గారు చెప్తున్నారు రెండు వేల నలభై ఏడుకి మన రాష్ట్రమే, తెలంగాణ రాష్ట్రమే ఫోర్ ట్రిలియన్స్ ఆర్థిక అభివృద్ధి సాధిస్తా చెప్తారు. అంటే ఈ ఆర్థిక అభివృద్ధి అంతా ఎవరికి వెళ్ళిపోతుంది? సాధించుతున్నావు, సాధించబోతున్నావు, మూడో స్థా అని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇప్పుడు ఐదో ఉన్నాం, నాలుగు వెళ్తాం, మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందిన కూడా చెప్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, అటు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎన్ని అభివృద్ధి సాధించినా కానీ ఎస్సీ ఎస్టీ పిల్లలు మాత్రం వాళ్ళు చదువుకునే పాఠశాలల్లో వాళ్ళ టాయిలెట్స్ వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, మరుగుదొడ్లు వాళ్ళకి చదువు రాలేదు. అంటే ఎంత దుర్మార్గమైన చెప్పండి, ఒక మనువాద మనువాదం అలాగే చేస్తారు. ఒక మనువాద దృక్పథంతో వర్షిణి గారు మాట్లాడారు. ఒక మనువాద అహంకార ధోరణితో ఆవిడ వ్యాఖ్యలు చేశారు. వెంటనే ఎస్టీ ఎస్టీ అట్లాగే బీసీలు, మైనార్టీలు, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళని సాంఘిక సంక్షేమ గురుశాల గురుకుల పాఠశాలలో చదువుకునే పిల్లలందరినీ అవమానించిన ఈ వర్షిణి గారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.